శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. హరికథా శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮಸುಖ. నిన్నటి రోజున మనము ఈ పద్యం యొక్క విశేష వివరణను విస్తారంగా చెప్పుకోవటం జరిగింది. నిన్న నేను ఇదే విషయాన్నే జగన్నాథ పురందరదాసుల వారు ఉదయ అస్తమానవెంబో ಎರಡು ಕೊಳಗವಿಟ್ಟು ಆಯುಷ್ಯು ಎಂಬೋ ರಾಶಿ ಅಳೆದು ಹೋಗದ ಮುನ್ನ ಹರಿಯ ಭಜಿಸಬೇಕು, ಮನಮುಟ್ಟಿ ಭಜಿಸಿದರೆ ತನ್ನ ಕಾರ್ಯವು ಗಟ್ಟಿ, ಹಾಗಲ್ಲದಿದ್ದರೆ ತಾಪತ್ರಯ ಬೆನ್ನಟ್ಟಿ ವಿಧಿಯೊಳುಗೈವಾಗ ಹೋಗದಯ್ಯ ಕಟ್ಟಿ, ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲನ ಕರುಣಾದೃಷ್ಟಿ ಅವನ ಮೇಲಿದ್ದರೆ ಅವ ಜಗಜ್ಜಟ್ಟಿ ಅಂತ అని ఇదే విషయాన్నే జగన్నాథదాసుల వారు చెప్పినారు అని చెబుతూ ఈ ఉగాభోగం యొక్క అర్థాన్ని ఈరోజు వివరిస్తాను అని నిన్న చెప్పటం జరిగింది. కాబట్టి ఈ పద్యాన్ని, ఈ భోగాన్ని రెండిటిని సమన్వయం చేసి ఈ ఉగాభోగము యొక్క భావాన్నే, అర్థాన్నే జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెప్పినారు అనేటటువంటి విషయాన్ని వివరించే ప్రయత్నం నేను చేస్తాను. జనని పిత భూవారిదాంబరవెనిప పంచాగ్నియలి నారాయణన త్రింశతి మూర్తిಗಳ వ్యాపార వ్యాప్తిಗಳ నెనెదు. తల్లి, తండ్రి, భూమి, నీరు, మేఘము, ఆకాశమనేటటువంటి పంచాగ్నులందు నారాయణుని యొక్క 30 రూపముల వ్యాపారములను అతని వ్యాప్తిని స్మరిస్తూ దినములనేటటువంటి సమిధలను నిరంతరము హోమము చేస్తూ పావనునికే పావనుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి ప్రార్థించు పరమసుఖాన్ని, మోక్షానందాన్ని ప్రార్థించు అని చెబుతూ ఉన్నారు. ఇదే విషయమే చూడండి, దివసగళంబ సమిధగళను నిరంతర హోమిసుత. ఈ పదాన్ని ఇక్కడ మన ఆయుర్దాయం ఉంటూ ఉన్నది. ఈ ఆయుర్దాయము క్షణక్షణానికి, గంట గంటకు, రోజు రోజుకు తరిగిపోతూ ఉంటుంది. అదే ఉదయ అస్తమానవెంబో ಎರಡು కొళగవిట్టు ఆయుష్యు ఎంబో రాశి అళదు. ఈ ఆయుర్దాయము, ఆయువు అనేటటువంటి ఒక రాశిని ఉదయము అస్తమానము, ఉదయాస్తమానములు అనేటటువంటి రెండు పెద్ద పెద్ద పాత్రలను, గంగాళములను పెట్టి, అంటే మన ఆయుర్దాయం ఏమైపోతున్నది? ఈ పగలు గడిచింది, ఒక పగలు ఆయుర్దాయం పోయింది. అస్తమానం రాత్రి, ఈ రాత్రి గడిచింది, పోయింది. ఉదయాస్తమానములు రెండు కలిపితే ఒక దినము, పగలు రాత్రి కలిపితే ఒక దినము. ఈ విధంగా ఉదయం అనేటటువంటి పెద్ద గంగాళమునందు ఒక్క పగలు గడిచిపోయింది, దాంట్లో వేస్తే ఈ రాశి నుండి ఒక పగలు ఆయువును పగలు గంగాళంలో వేస్తే ఈ ఆయుర్దాయము నుండి ఒక రాత్రి అనేటటువంటి ఆయువును తీసి రాత్రి అనేటట్టు రాత్రి కొరకు పెట్టినటువంటి పెద్ద పంచపాత్రలో గంగాళంలో వేస్తే ఈ విధంగా ఉదయాస్తమానములు అంటే దినము దినముగా ఈ విధంగా మన ఆయువు ఆయుర్దాయము కొలవబడుతూ ఎప్పుడైతే ఈ ఆయువు అనేటటువంటి రాశి పూర్తి అయిపోయిందో ఇక ఉదయము పగలు అనేటటువంటి తీసివేయడానికి అక్కడ ఉంటే కదా ద్రవ్యము, బియ్యం ఉంటే కోల్చవచ్చు, బియ్యమే లేకపోతే ఆయుర్దాయము అనేటటువంటి బియ్యమే అయిపోయినప్పుడు అయిపోకముందు అంటే మన ఆయువు ముగిసిపోక ముందే, అళదు హోగద మున్న అంటే మనము జనన మరణముల మధ్య ఉన్నటువంటి మన జీవితకాల అవధి అంటే ఆయుర్దాయము. పగలు రాత్రులు గడుస్తూ మన ఆయుర్దాయము ముగిసిపోకముందే అంటే నీవు జీవిగా మన దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చినప్పుడు మరణము రాకముందే, మరణము వచ్చేంత లోపల హరియ భజిసబేకు మనముట్టి, హరిని భజించాలి, వానిని ధ్యానించాలి, పూజించాలి, ఆరాధించాలి, స్తుతించాలి. హరియ భజిసబేకు మనముట్టి, మనస్సుతో మనస్ఫూర్తిగా, మనస్సు ఏదో దైహికంగా హరినామస్మరణ చేస్తూ రామ రామ అనుకుంటూ మనస్సు లేకుండా కేవలం నోటితో పలికితే ప్రయోజనం లేదు. మనస్సు లేకుండా స్వామికి నీవు పాదములతో నమస్కారాలు చేసినా లాభం లేదు, సాష్టాంగ నమస్కారాలు చేసిన మనముట్టి మనస్సుతో మనస్ఫూర్తిగా మనస్సు నిండా భగవంతుని నింపుకొని హరియ భజిసవేకు మనముట్టి ఏ విధంగా భజిసిదరే భజిస్తే మనవనిత్తరే తన్న నీవా అని జగన్నాథ్ దాసుల వారు చెబుతారు హరికథామృతసారంలో. మన మనస్సును మనం భగవంతునికి ఇచ్చివేస్తే వాడు తనను తాను ఇచ్చుకుంటాడట మనకు. మనస్సును ఇవ్వడానికి అది ఏమీ ఒక భౌతిక పదార్థం కాదు. మనస్సును ఇవ్వడం అంటే మన మనస్సులో భగవంతునికి తప్ప ఇక వేరే దేనికి చోటు లేకుండా మన మనస్సు నిండా వానినే నింపుకుంటే అది ఇవ్వడం. మనముట్టి భజిసిదరే తన్న కార్యము గట్టి అంటే మనం ఏ కార్యాన్ని చేపడతామో ఆ కార్యము మనకు తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఏ కార్యము చేయాలన్నా భగవంతుణ్ణి ధ్యానించాలి, భగవంతుని అనుగ్రహం పొందాలి, భగవంతుని అనుగ్రహంతో మన కార్యము పూర్తి కావాలి, నెరవేరాలి. తన్న కార్యము గట్టి ಹಾಗಲ್ಲದಿದ್ದರೆ తాపత్రయ బెన్నట్టి. భగవంతుని స్మరించకుండా, భగవంతుని అనుగ్రహాన్ని పొందకుండా మనము ఏ పనులు చేసినా తాపత్రయ బెన్నట్టి. ఈ తాపత్రయములు ఉన్నాయి, మూడు తాపములు, అవి మన వెన్నంటే ఉంటాయి, మనల్ని వెన్నాడుతూ ఉంటాయి, వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి హరియ భజిసబేకు మనముట్టి.
తరువాత విధియొಳು గెయ్యుವಾಗ ಹೋಗದಯ್ಯ కట్టి శ్రీ పురందర విఠలన కరుణాదృష్టి అవన మేలిద్దరే అవ జగజ్జెట్టి. మనకు భగవంతుడు మనలను సృష్టించినాడు, మనం ఈ సంసారములో మనల్ని వేసినాడు. మనము ఈ సంసార బంధనము నుండి బయటపడడానికి మన ఈ భవ కష్టాలన్నీ, సంసారంలో మనము ఎదుర్కొనేటటువంటి ఈ కష్టాలన్నీ మనకు పోయి మనము సుఖంగా ఉండాలి. మనము కావలసినటువంటి శాశ్వతమైన శుద్ధమైనటువంటి మోక్షమనేటటువంటి సుఖము మనము పొందాలి అని అంటే ఆ పురందర విఠలుని యొక్క కరుణా దృష్టి మన మీద పడాలి. శ్రీ పురందర విఠలన కరుణాదృష్టి అవన మేలిద్దరే అవను జగజ్జెట్టి, అవ జగజ్జెట్టి. ఆ శ్రీ పురందర విఠలుని కరుణాదృష్టి మన మీద పడాలి అనంటే హరియ భజిసబేకు మనముట్టి, హరిని భజించాలి మనస్సుతో, మనస్సు నింపుకొని. అలా భజించినప్పుడు ఆ పురందర విఠలుని కరుణాదృష్టి అవన మేలిద్ద ఇద్దరే, ఎవని మీదైతే ఆ పురందర విఠలుని కరుణా దృష్టి పడుతుందో వాడు జగజ్జెట్టి, వాడు జగత్తునంతా జయించేటటువంటి జగదేక వీరుడవుతాడు, జగజ్జెట్టి అవుతాడు. కాబట్టి మనము ఈ ఆయువు పూర్తి ముగిసిపోకముందే ఉదయాస్తమానములతో పగలు గడిచింది, రాత్రి గడిచింది, పగలు గడిచింది, ఈ విధంగా పగలు రాత్రులతో మన ఆయుర్దాయము ముగిసిపోకముందే హరిని భజించాలి. మనస్సుతో భజించి వాని కరుణాదృష్టిని పొందినప్పుడు మనము భగవంతు అనుగ్రహానికి పాత్రులై ఈ సంసారము నుండి సంసార సాగరమును ఈదటంలో జయము లభించి భగవంతు అనుగ్రహంతో మనం ముక్తిని పొందగలము. ఇదే విషయాన్నే పురందరదాసుల వారు చెప్పినటువంటి ఈ విషయాన్నే జగన్నాథదాసుల వారు ఈ పంచమహాయజ్ఞ సంధి మొదటి పద్యంలో జనని పిత భూ వారిదాంబర వెనిప పంచాగ్నియలి నారాయణన త్రింశతి మూర్తిగళ వ్యాపార వ్యాప్తిగళ నెనెదు దివసగళంబ సమిధెಗಳನ್ನು నిరంతర హోమిసుత పావనಕ್ಕೆ పావన నెనిప పరమన బేడు పరమ సుఖ అని జగన్నాథదాసుల వారు చెప్పినారు అని ఇక్కడ సందర్భానుసారంగా పురందరదాసుల వారి యొక్క ఉగాభోగము ఇక్కడ చాలా సమయోచితంగా బాగా అతి సముచితంగా ఉంటూ ఉన్నది. కాబట్టి మనము దాస సాహిత్యమైనటువంటి హరికథామృతసారము పాఠాన్ని విస్తారంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఆ ఉగాభోగం కూడా మీకు ఇక్కడ సంవాదిగా వివరించటం జరిగింది అని చెబుతూ రేపు ఇక ద్యు అగ్ని, ఆకాశాగ్ని గురించి చెబుతారు. గగన పావక సమిధೆ రవి రశ్మిಗಳೇ ధూమವು ಅರ್ಚಿಯನಿಪುದೇ ಹಗಲು ನಕ್ಷತ್ರಗಳೇ ಕಿಡಿಗಳು ಚಂದ್ರಮಾಂಗಾರ ಮೃಗವರೋದರನೊಳಗೆ ಐದು ರೂಪಗಳ ಚಿಂತಿಸಿ ಭಕ್ತಿರಸ ಮಾತುಗಳೇ మంత్రవ ಮಾಡಿ హోమిసువరు విపశ్చితరు అనేటటువంటి పంచ యజ్ఞుల యందు మొదటిదైనటువంటి ఆకాశాగ్ని గురించి చెబుతారు. రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.